జరుగుతున్న పూడికతీత పనులను ఎమ్మెల్యే స్వయంగా తానే లోతైన నాలాలోకి దిగి పర్యవేక్షించారు.
ఇప్పుడు ఇది రెండుగా డివైడ్ అయింది. ఇప్పుడు పైప్ మనకి పైప్ కనిపించేది అక్కడ.
ఆడ పైప్ ఉండేనా? అవి ఆడ పైప్ ఉండే మీకు కనబడుతుంది ఆడ. అంటే ఇప్పుడు కనబడుతున్న దగ్గర జంక్షన్ లో ఆ పైప్ పోయి ఇప్పుడు అక్కడికి వెళ్ళి నీళ్ళు అటు వచ్చేస్తున్నాయి చూడు.
అవును అవును
ఆ ఫ్లో వచ్చేస్తుంది అక్కడికి వెళ్ళి నీళ్లు.
అది మొత్తం ఇప్పుడు ఈ మెష్ ఎడబెట్టినుండే దీనికి ఈడ ఆపిండ్రు.
ఇగో గీడ గీడ ఆపేసి లోపలికి
ఈడ దీని మీద రావచ్చా?
రావచ్చు, ఏం కదా
అది అవతల ఆడ అది దీని దయాళ్ నగర్ దగ్గర ఆడ చేస్తున్నట్టుగా.
అవతల దీని దయాళ దగ్గర ఇప్పుడు పోతాం ఆడికి మనం. అక్కడికి వెళ్తాం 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 ఆడికి. సరే ఇగో ఇటు చూడండి.
ఇప్పుడు మనం గడ్డపార కొట్టింది గాడనా అన్న?
గంద అలా అటు పక్కన తీస్తున్నాం కదా,
ఇంట్లో కొట్టారు. ఈడ కూడా సిల్ట్ బాగానే ఉన్నట్టుంది కదా. ఈ ఎత్త ఈ ఎత్త అంతా సిల్టేనా?
ఇప్పుడు తీస్తున్నాం కదా.
అదే ఇప్పుడు అదే తీస్తున్నారు. ఇప్పుడు మీకు అనిపిస్తుంది కదా ఇదంతా సిల్టే కదా.
ఇంకా ఇప్పుడు కొత్త పని
ఏం లేదు, ఇది చాలా క్లియర్ ఉంది. మనం ఈ సిల్ట్ తీస్తే అసలు నీకు నీళ్ళు ఆగే ఇంకా నీళ్ళు ఆగే పరిస్థితే లేదు. ఈ సిల్ట్ వెళ్ళిపోతే మనకు నాకు తెలిసి ఇది మునగదు,
ఇంకా అంటే నీళ్ళు
హండ్రెడ్ పర్సెంట్
ఇంకొకటి మొ-
వచ్చి ఇలా పడాలి.
మునగదు.
లే మొన్న వీళ్ళు ఒక మంచి పని చేసారు సార్. పెట్రోల్ బంక్ కాడికి వెళ్ళి అది చేసారు కదా, పోలు స్తంభము ఒకటి పైపు అడ్డం ఉండాడు.
అదే అదే.